నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భారత ప్రధాని మనందరి ప్రియతమ నేత శ్రీ నరేంద్ర మోదీ గారిని శాలుతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందించి చక్కటి జ్ఞాపికను బహకరించబోతూ ఉన్నారు మనందరికీ ఇష్టమైనటువంటి రీతిలో ఏడుకొండల ప్రభువు యొక్క ప్రతిమను శతకోటి భక్తుల బంగారు గడపగా మనం కొలిచేటువంటి శ్రీవేంకటేశ్వర స్వామిని ఇటు మన చంద్రబాబు నాయుడు గారు అటు మన పవన్ కళ్యాణ్ గారు మన గవర్నర్ గారు వారికి బహుకరిస్తున్నటువంటి శుభ సందర్భం ధన్యవాదాలు పెద్దలారా కృతజ్ఞతలు మీ అందరికీ ఆ వెంకటేశ్వరి ఆశీసులు మన రాష్ట్ర ప్రభుత్వం మీద మంత్రివర్గం మీద పుష్కలంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం విశ్వ ప్రపంచంలో భారతదేశాన్ని తెలుగు నేలను శిఖరాగ్రాన నిలపడం కోసం సోపాన పంక్తిని పేర్చుతున్నటువంటి కృషి వలుల్ని తయారు చేస్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారి వ్రతం ఒకటే ధర్మం బిది వ్రతం బిది సద్వివేకం బిది ఆచారం బిది అని చెప్పినట్లుగా ఆదర్శనీయమైనటువంటి పథకామిగా వారు నడుస్తున్నటువంటి శుభవేళ మళ్ళీ మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజల వారికి కృతజ్ఞతలు చెప్తూ ఉంటారు మన చంద్రబాబు గారు మన పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పారు అలాగే వేదికకి ఉన్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు నా పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ మన మెగాస్టార్ చిరంజీవి స్టార్ పవర్ ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు సూపర్ స్టార్ తలైవ రజనీకాంత్ గారిని పలకరిస్తున్నారు ప్రధాని వారి దంపతుని ఓడి లేడీస్ అండ్ జెంటిల్మెన్ మనస్పర్తికవ వారి శుభకామనలు అందుకుంటూ మన బాలయ్య బాబు తోటి కర్జాలణం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు వేదిక మీద అందరినీ పేరు పేరున పలకరిస్తూ రజనీకాంత్ గారితో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు ఇది ప్రేమ ఇది అభిమానం ఇది వాత్సల్యం ఇది కృతజ్ఞత ఇది గౌరవం అపారమైనటువంటి విశేష గౌరవంగా మనవి చేసుకుంటూ అద్భుతమైనటువంటి వారి యొక్క దిశానిర్దేశకత్వంలో మహనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి యొక్క దిశానిర్దేశకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అగ్రగామి రాష్ట్రంగా నిలుస్తుంది సందేహం లేదు అక్కడ అమిత్ షా గారు ఇక్కడ మన వెంకయ్య నాయుడు గారు పెద్దలు వారిని పలకరిస్తూ ఉన్నారు శ్రీ నరేంద్ర మోదీ గారు ఇది అవ్యాధి అనుబంధం ఏళ్ల తరబడి భారతీయ జనతా పార్టీ వీక్షిస్తూ ఉన్నాము మన రామ్మోహన్ నాయుడు గారిని అందరినీ ప్రత్యేకంగా అభినందించారు మన ప్రధానమంత్రి వర్యలు అందరికీ ధన్యవాదాలు మన గవర్నర్ దంపతులకు కూడా కృతజ్ఞతలు చెప్తూ ఉన్నారు పెద్దలు శ్రీ నరేంద్ర మోదీ గారు తమ ఆలోచనలతోటి విశేషమైనటువంటి రీతిలో సొంత లాభం కొంత మానుకొని కాదు అంతా మానుకొని రాష్ట్రం కోసం పరిశ్రమించేటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు ఈ వేదికని వేడుకుంటూ క్షణం అందరం గట్టిగా ఒకసారి చప్పట్లతోటి ఆయన వీడ్కోలులో కూడా పాల్గొందాం మరోసారి పేరు పేరున అభిమానులకి మిత్రులకి పార్టీ నేతలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈరోజు చరిత్ర సృష్టించాం అని బలంగా చెప్పుకుందాం గట్టిగా చెప్పు కార్యక్రమాన్ని అందరి ముగించుకుందాం మహోజ్వలమైనటువంటి ఒక ఘట్టంలో మనము భాగస్వాములు కావటం అంటే ఒక చారిత్రకమైనటువంటి విశేషంలో భాగస్వామ్యం తీసుకోవటం అంటే అది పూర్వజన్మ సుకృతమై ఉండాలి లేదంటే అంతకు మించి మన ఇంద్రకీలాద్రిపై అమ్మల అమ్మలగన్న అమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ అక్కడు పార్చడి నీర్చడి అమ్మ ఆ తల్లి యొక్క దీవెనల దుర్గమ్మ తల్లి యొక్క నిండైనటువంటి దీవెనలు ఈ రాష్ట్రంపై ఈ రాష్ట్ర ప్రజలపై